హలో అండి, welcome back to our channel Explore with Veda. Sankranti holidays లో ఎక్కడికి వెళ్ళాలి, ట్రిప్ వేయాలా లేకపోతే మన ఇంటికి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని చెప్పేసి ప్లాన్ చేస్తుంటాం కదా. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మనకు కంఫర్ట్ గా మంచి కాస్ట్యూమ్ ఉండాలి, మనం ఎంజాయ్ చేయాలంటే చక్కగా మనకు ఇబ్బంది లేకుండా మంచి డ్రెస్సెస్ వేర్ చేయాలండి. దట్టు కూడా ఇలాంటి ప్రీమియం క్వాలిటీవి అండ్ వర్క్ డ్రెస్సెస్ కానీ వేస్ట్ చేసుకుంటే లైక్ ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ చాలా బాగా వస్తాయి కదా. సో ఇవాళ నేను తీసుకొచ్చేసానండి త్రీ ఎక్స్ఎల్ నుంచి అప్ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు మీకు డ్రెస్సెస్ తీసుకురావడం జరిగింది. కొత్త డిజైన్స్ కొత్త ప్రింట్స్ లో తీసుకోవడం జరిగింది స్వాగత్ ఫర్ న్యూ ట్రెండ్స్ నుంచి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఇప్పుడు పెట్టుకున్న మీకు వన్ టూ డేస్ లో మీకు లైక్ డిటిడిసి కొరియర్ ద్వారా వచ్చేస్తుందండి. విత్ ఇన్ టూ డేస్ లో అయితే కనుక ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. డైరెక్ట్ గా రావాలనుకున్నట్లయితే స్వాగత్ ఫర్ న్యూ ట్రెండ్స్ మనకు శ్రీనివాస్ నగర్ లో అయితే వస్తుంది. మొత్తం కలెక్షన్ అంతా చూడండి. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉన్నట్లయితే అమృతాన్ని కాంటాక్ట్ అయితే తెప్పించుకోండి, ఓకేనా అండి. శ్రీనివాస్ నగర్ ఫస్ట్ క్లాస్ అండి. So railway station near by Siddhi Vinayaka farm temple దగ్గర నుంచి ఫస్ట్ వచ్చే రైట్ లోనే మన స్వాగత్ ఫర్ న్యూ ట్రెండ్స్ అది షాప్ వస్తుంది. అమృత, ప్లస్ సైజెస్ ఏమి సార్ ఫస్ట్ ప్లస్ సైజ్ తెప్పించారు మాకు, ఎందుకండి అలా ఆప్షన్ ఇచ్చారు?
అవునండి. ఏంటండి?
ప్లస్ సైజ్ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చారు మాకు ఈసారి.
అంతే కదా, చాలా రోజులు అయింది మనం ఫుల్ వీడియో చేయక ప్లస్ సైజెస్ లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము రోజు రీల్ పెడుతూనే ఉన్నాము, ప్రతి ఒక్క ఆఫర్ అందరూ అప్డేట్ అయిపోతున్నారు. ఫస్ట్ అండి మీరు పెట్టిండేది మనకే నాకే తెలియదు అనమాట. అంటే కొలాబరేట్ అయిన విషయం నాకే తెలీదు, ఫస్ట్ అయితే మనకి వ్యూవర్స్ కి తెలుస్తుంది.
వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో పెట్టారు కదా అక్క అని చెప్తే అప్పుడు పెట్ట
చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నారు, చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు మనకి ఇన్స్టాగ్రామ్ లో కానీ అలానే యూట్యూబ్ లో కానీ. సో అందుకనేసి ఒక ఇంకొకటి ఏంటంటే ఫుల్ ఫుల్ వీడియో తీస్తే మనకు స్క్రీన్ షాట్స్ కి కానీ లేకపోతే అది ఫ్యాబ్రిక్ ఏంటి డిజైన్ ఏంటి కొంచెం త్వరగా బాగా అర్థమవుతుంది. ఇంకొకటి చాలా డ్రెస్సెస్ కూడా మనం చూపించవచ్చు.
చూపించచ్చు.
ఇంకొకటి ఏంటంటే అప్ టు మనకి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉన్నాయండి డ్రెస్సెస్ మొత్తం. ప్రీమియం కలెక్షన్ ఉంది. సో వీడియో అయితే చూసేసుకుంటూ మాట్లాడదాం.
ఓకే, ఫస్ట్ ఏం ఫ్యాబ్రిక్ మనకు కాటనా రేయానా ఇది?
ఇది రేయాన్ అండి, pure rayon, fourteen K G rayon మీద మనకి ఇలా అంతా మొత్తం అంతా హ్యాండ్ వర్క్ అండి, హ్యాండ్ థ్రెడ్ వర్క్ చేసేసారు అనమాట. కాటన్ థ్రెడ్స్ తో డిజైన్ చేసేసారు, మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ మనకు బాటమ్ కూడా చూడండి చాలా బాగా డిజైన్ చూడండి.
సో ఫార్టీ
దుపట్టా వచ్చేసరికి ఇలా మంచి షిఫాన్ my chiffon పైన సేమ్ మనకి బుటీస్ లాగా ఏదైతే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందో అదే వరకు మనకి టోటల్ త్రూ అవుట్ దుపట్టా అంతా వచ్చేసిందండి.
షిఫాన్ పైన embroidery work.
అండ్ మనకి క్రోషా లేస్ లాగా కూడా ఇక్కడ అటాచ్ చేసేసారు అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Up to fifteen hundred rupees వరకు మనకి దీంట్లో ఉన్నాయండి ఈ వీడియోలో అయితే ప్రైజెస్. సో ఇది కూడా అంతే మనకి పాకిస్తానీ సెట్ అండి. చూడండి మొత్తం మనకి నెక్ దగ్గర నెక్ ప్యాటర్న్ అంతా ఇలా డిజైన్ చేసేసారు క్రోషా లేస్ వరకు. అండ్ త్రూ అవుట్ మనకి టాప్ మొత్తం ఇలా డిజైన్ చేసేసారు, కింద కూడా లేస్ అటాచ్ చేసేసి బాటమ్ వచ్చేసరికి ఇలా. దీంట్లో కూడా మనకు అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి, త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. సో చూడండి చాలా మంచి కలర్, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది ఎంత వస్తుంది? ఫిఫ్టీన్.
ఇదంతా మనకు ఫెస్టివల్ వరకు ఆఫర్ అండి. సో
సో బేసిక్గా పార్టీ వేర్ అంటే ఎయిటీన్ అమ్మాం లాస్ట్ టైం.
ఎయిటీన్ అండి, ఎయిటీన్ అండి. బట్ కానీ ప్రీమియం కలెక్షన్ అండి, ఎక్కడ కూడా మనకి క్వాలిటీలో తగ్గించలేదు. బట్ మనకు మార్జిన్ తగ్గించుకున్నాం అనమాట. చాలా అంటే చాలా కొంచెం మార్జిన్ పెట్టేసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అప్ టు సంక్రాంతి వరకు ఆఫర్స్ ఉన్నాయి. సో చిన్న సైజ్ అంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు చాలా అయితే ఆఫర్స్ ఉన్నాయి. సో మనకు దీని మీద కూడా ఆఫర్ ఇచ్చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాము. ఇది కూడా మనకు త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. ఇది యాక్చువల్లీ ఫైవ్ ఎక్స్ఎల్ చూడండి, చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కలర్ రోమన్ సిల్క్ పైన చాలా అంటే చాలా బాగుంది. అండ్ యోక్ పార్ట్ కూడా ఇలా డిజైన్ చేసేసారు. అండ్ మనకు బాటమ్ వచ్చేసరికి ఇలా, అండ్ మనకు దుప్పటా వచ్చేసరికి ఇలా చాలా అంటే చాలా బాగుంది. కలర్ఫుల్గా ఉంది. మంచి పేస్టల్ పిస్తా గ్రీన్ పైన ఇలా వర్క్ అయితే ఎలివేట్ అవుతుందండి. చాలా మంచి కలర్స్తో ఎలివేట్ అయ్యింది. ఇది కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఎప్పటి నుంచి అడుగుతున్నా మనకి లక్నో వర్క్ లో ప్లస్ సైజెస్ లేవా అని చెప్పేసి నేను ఎన్నిసార్లు అడిగాను ఇవి.
అందరికీ ఇష్టమైన లక్నోవీస్ అండి. అవునండి అవునండి అవునండి
సో మొత్తానికి ప్లస్ సైజెస్ లో వచ్చేసాయి లక్నో వర్క్ అండి.
ప్యూర్ లక్నోవి అండి. ప్యూర్ మనకి రయాన్ పైన ఇలా లక్నోవి వర్క్ అంతా వచ్చేసింది. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పీచ్ కలరు, సపోటా colour and Rama green, light pastel colours and purple colour అండి. ఇవి కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయండి. డ్రెస్ అండి, అంటే ఇది ఓనర్ స్పెషల్గా తెప్పించడం అయితే జరిగింది. లైట్ మనకి మిల్క్ కలర్లో ఆఫ్ వైట్ మీద మనకి ఇలా మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది త్రూ అవుట్ మొత్తం అంతా. ఇంకొకటి ఏంటంటే స్లీవ్స్ బాగా ఇచ్చారండి. స్లీవ్స్ మనకి బెల్ స్లీవ్స్ లాగా ఇచ్చేసి ఇక్కడ చూడండి ఇలా డార్క్ ఆలివ్ గ్రీన్ కలర్ తో హైలైట్ చేశారు. అండ్ మనకు నెక్ ప్యాటర్న్ కూడా ఇలా డిజైన్ చేసేసారు. ఇది కూడా మనకి ఓన్లీ థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తుందండి. లాంగ్ టాప్ ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. వావ్, బటర్ఫ్లైస్ చాలా అంటే చాలా ట్రెండీగా ఉంది. బట్ ఎవరికి అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అందరి దగ్గర దొరుకుతుంది. మనము త్రీ ఎక్స్ఎల్ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ మన స్పెషాలిటీ ఏంటంటే ప్లస్ సైజెస్లో మంచిగా అందరూ రెడీ అవ్వాలనేదే అండి. నేను తక్కువ బడ్జెట్లో ఎంత బాగా అంటే అంత బాగా రెడీ అవ్వాలి అండ్ మంచి ఫ్యాబ్రిక్స్ వేసుకోవాలి, మంచి డిజైన్స్ వేసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ తెప్పించడం జరిగింది. ఇది కూడా మనకి అగైన్ బటర్ఫ్లైస్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ లాంగ్ లాంగ్ ఫ్లే పెద్ద ఫ్లేర్ ఉంటుంది అండ్ లాంగ్ లెంత్ కూడా ఉంటుంది.
లెంత్
ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్ వచ్చేస్తుంది.
సింగిల్ కలర్ అవన్నీ కూడా
సింగిల్ కలర్ అండి. ఇది కూడా మనకు straight cut kurti set, V neck like small కొంచెం కాలర్ నెక్ వచ్చేసింది లైట్ గా. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్, జైపూరి కాటన్ లోనే బ్లాక్ ప్రింట్స్ మీద ఇలా డిజైన్ చేస్తా. అండ్ దుప్పట్టా బాటమ్ సెట్ కలిసి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి.
సో ఇది కూడా మనకు టీల్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది. గ్రీన్ కలర్ పైన ఇలా డిజైన్ చేస్తారు, నెక్ ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుంది. అండ్ మనకు టాప్ బాటమ్ దుపట్టా సెట్ కలిసి only twelve hundred rupees. Three X L నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. వావ్, ఈ కలర్ చూస్తే చాలా అంటే చాలా బాగుందండి.
ఈ కలర్ చాలా బ్రైట్గా ఉంది కదా ఇది.
మంచి ఫ్లోరల్స్ చూడండి, నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత సింపుల్ గా అండ్ ఎలివేట్ గా అంటే బాగా ఉందన్నమాట. అంటే అఫీషియల్ లుక్ వస్తుంది వేసుకోగానే.
అండ్ ఇది కూడా జైపూర్ కాటన్ లో మనకు
జైపూరి కాటన్ అండి, pure Jaipuri cotton, top bottom dupatta కలిసి మీకు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్.
ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి.
అండ్ ఇంకొక డౌట్ వచ్చింది అమృత నాకు.
ఇంకొకటి ఏంటంటే
సో బేసిక్గా ఇప్పుడు మనం ట్వెల్వ్ హండ్రెడ్ ఇస్తున్నాం కదా, మళ్ళీ టూ మంత్స్కి మనకు అసలు పీసెస్ దొరుకుతాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి మిగిలినవి. మళ్ళీ నేను అలాంటి వాళ్ళు అప్పుడు కొనుక్కోవచ్చులే, మాకు అప్పుడు ఎయిట్ నైన్ హండ్రెడ్కి వచ్చేస్తాయి కదా అనుకుంటే ఎలా మరి?
అప్పుడు ఫిఫ్టీ ఫోర్ సైజ్ ఉండదు కదా, ఫిఫ్టీ టూ సైజ్ ఉండదు కదా, ఓన్లీ యూజ్ లేదు.
నా సైజెస్ ఉండవు, ఆఫర్ పెట్టినా యూజ్ లేదు అప్పుడు
ఇంకొకటి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు ఫోర్ ఎక్స్ఎల్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, బట్ కానీ ఎప్పుడో తీసుకోవాలన్న అనడానికి వేడివేడి అన్నం తినడానికి ఎప్పుడో చల్లగా అయిపోయినాక తినడానికి తేడా ఉంది కదండి.
ఖచ్చితంగా. సో
సో నేనైతే క్లారిటీ ఉన్నా, నా లాజిక్స్ నాకు ఉన్నాయి. సో మీరు యూజ్ ఏది అసార్టెడ్ పీసెస్ యూజ్ చేసుకున్న వాళ్ళ యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా తప్పు లేదండి. ఎందుకంటే నేను ర్యాక్స్ లో పెట్టడం కన్నా తక్కువ బడ్జెట్ లో కావాలి, మంచి డ్రెస్సెస్ స్టైలిష్ గా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు, పర్లేదు, అదేం కాదు. బట్ ఆఫర్లోనే పెట్టినప్పుడు వెళ్దాము అని అనుకున్నప్పుడు మీకు కావాల్సింది దొరకదు, నేను ఇచ్చింది మాత్రమే మీకు దొరుకుతుంది అనమాట. సో నేనైతే క్లారిటీగా ఉన్నాను. సో ఇది కూడా మనకు త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. ఇంకొకటి అంటే ఈ డ్రెస్ వేదా గారు కూడా వేర్ చేశారనమాట మా షార్ట్ లో న్యూ ఇయర్ రోజు.
చాలా బాగుంది,
చాలా అంటే చాలా బాగుంది.
లుక్ వైజ్ చాలా బాగా వచ్చింది నాకు.
అవునండి, స్టైలిష్ గా ఉంటాయండి మొత్తం డ్రెస్సెస్ అంతా, మీకు రెగ్యులర్ గా ఉండవు. చూడండి మొత్తం మనకి టాప్ బాటమ్ దుప్పట్టా కలిసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. వేదా గారు మీరు కూడా గమనించాలి, నెక్ ప్యాటర్న్ ఏ దానికి కూడా సిమిలర్ గా లేవు, ఏది కూడా సిమిలర్ గా లేదనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ప్రీవియస్లీ బ్లాక్ ప్రింట్ చూసాం మనము, దీంట్లో ఈసారి ఏం హైలైట్ చేశాడు అంటే ఈ జర్దోసి వర్క్ హైలైట్ చేస్తే.
నెక్ దగ్గర జర్దోసి వర్క్, పెర్ల్ వర్క్ ఇలా హైలైట్ చేస్తూ బ్లాక్ ప్రింట్స్ ఇస్తూ, ఇంకొకటి బిగ్ సైజ్ వేదా గారు ఒక్కొక్కసారి వాడిదే ప్రింట్ వాడిదే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఒకసారి రేయాన్ పైన ఇస్తాడు, ఒకసారి కల ఇది మీ కాటన్ పైన ఇస్తాడు, సో ఒకసారి లాంగ్ ఫ్లేర్ డ్రెస్ ఉంటుంది. సో ఈసారి మనకు three piece set straight cut, దాంతో పాటు దుప్పట్టా అండ్ బాటమ్ కూడా ఇచ్చేసారు. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. మీకు వర్క్ వచ్చిందా అని ఎక్కువ ఏం లేదండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. స్పెషల్ చాలా బాగుందండి.
చాలా బాగుంది, కలర్ బాగుంది.
మంచి గ్రీన్ పైన లైట్ పేస్టల్ వైట్, చాలా బాగుంది, ఆఫ్ వైట్. అండ్ ఇది టాప్ టాప్ అండ్ బాటమ్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్. ఇది క్వాడ్ సెట్ అండి. బాటమ్ వచ్చేసరికి చూపిస్తాను ఒకసారి. చాలా అండి చూడండి ఎంత ఫ్రీగా ఉంటుంది చూడండి, ఫ్రీగా ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ ఇలా స్ట్రెచ్ అవుతుంది అండ్ మనకు ఫ్రంట్ సైడ్ ఇలా నాట్స్ కట్టుకోవడానికి అడ్జస్టబుల్ గా కూడా ఉంటుంది. ఇది కూడా మనకి ఓన్లీ థౌజండ్ రూపీస్. ఇంకొకటి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ జైపూర్ కాటన్లో ఫ్లోరల్ ఐటమ్ ఇది.
అవునండి, ఇది కూడా టాప్ బాటమే, ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
సో నెక్స్ట్ అందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఇది.
ఇంకొక కలర్ Combination థౌజండ్ అండి.
so thousand rupees ఇది. ఓకే, ఇది వచ్చేసి ఇందాక మనం పింక్ చూసాం కదా, సేమ్ అందులోనే ప్యాటర్న్ మారింది ఇది.
పింక్ లోనే మనకు ఇలా ప్యాటర్న్ మారింది. అండ్ మనకు స్లీవ్స్ కూడా చూడండి ఎంత స్టైలిష్ గా ఉన్నాయి.
స్లీవ్స్
ఏ ఒక్కరు మనం లా ఉన్నామని బాధపడాల్సిన పని లేదండి. ఎందుకంటే ప్లస్ సైజ్ లో ఏదో లాంగ్ టాప్ వేసుకున్నాము, ఏదో మనకు దొరకవేమో అనే ఇబ్బంది ఏం లేదు.
ఏదో ఒకటితో అడ్జస్ట్ అయిపోదాంలే.
నేను ఏ రోజు అయితే ప్లస్ సైజ్ స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్ని ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయో, ఎటువంటి అప్డేట్ మోడల్స్ ఉన్నాయో సో అవన్నీ నేను తేవడానికి ట్రై చేశాను. ఇప్పుడైతే కూడా మనకు అప్డేట్ చేశాను అనమాట. చాలా వరకు నెక్ ప్యాటర్న్స్ కానీ, స్లీవ్స్ ప్యాటర్న్ కానీ, మనకు బాటమ్స్ కానీ ఎంత స్టైలిష్గా ఉన్నాయి చూడండి. సో ఎవరో బెంగళూరులో లేదా హైదరాబాద్లోనో వేసుకోవడం కాకోకుండా మన అనంతపూర్లో కూడా ఇంత మంచి డ్రెస్సెస్ దొరుకుతాయని మీరు అందరూ యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇదైతే మనకి మంచి పర్పుల్ మీద పేస్టల్ కలర్ లో చాలా బాగుందండి. ఇది కూడా అగైన్ మనకి థౌజండ్ రూపీస్ అండి. క్వాడ్ సెట్ ఇది, దుపట్టా రాదు. ఇది కూడా మనకి జైపూర్ కాటన్ మీద ఇలాంటి ప్రింట్స్ మన దగ్గర చాలా చూసారండి. బట్ కానీ ప్లస్ సైజ్ లో చూడలేదు, ప్లస్ సైజ్ లో చూడలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ మీద త్రీ పీస్ సెట్ అండి. Top, bottom, dupatta, total pure Jaipuri cotton మీద అండి. చూడండి నెక్ ప్యాటర్న్ కూడా ఎంత బాగా డిజైన్ చేసేసారు. రెగ్యులర్ గా ఏది లేదండి. మీరు ఫస్ట్ నుంచి చూసుకుంటే ఏ దానికి ఒకటి ఏది సిమిలర్ గా లేదు, రిపీటెడ్ లేదు.
రిపీటెడ్ రాలేదు ఏది కూడా. ఇన్ కేస్ ఒకటి రిపీటెడ్ ఉన్నా అది కూడా కస్టమర్ డిమాండ్ పైన తెప్పించినవి ఉంటాయి.
అంతే అండి, అంతే అండి. అదే అది నేను ఎప్పుడు రీస్టాక్ చేపించింది ఎప్పుడు నేను వీడియోలో చూపినాను, ఎందుకంటే ఆల్రెడీ ఉంటుంది, మరి చూసినవి ఎందుకు అని చెప్పేసి.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో అగైన్ మళ్ళీ బ్లాక్ పైననే మంచిగా బ్లాక్ ప్రింట్ ఇదంతా కూడా. నెక్ ఇది బాగా ట్రెండ్ లో ఉంది కదా, కానీ ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంది.
అవునండి,
మరి ఎక్కువ డీప్ లేకోకుండా కానీ లుక్ అయితే కంప్లీట్ గా చేంజ్ చేస్తుంది. సో దీనిపైన ఒక మంచిగా మీ దగ్గర యాంటిక్ జ్యువెలరీ పెట్టుకుంటే ఇంకా సూపర్ గా ఉంటది.
చాలా సూపర్ గా ఉంటుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇలా ఏ లైన్ టాప్ అండి, ఇది
అండ్ ఇంకొకటి అంటే ఇది ఇలా ఏలెన్ టాపా, so Straight cut కాదు ఇది.
A line top. అవునండి,
ఓకే, ఇవెంత ఎంత వస్తుంది మరి?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్
మనకు మంచి మల్ కాటన్లో దుపట్టా అండి.
దుప్పటా. ఫార్టీ ఎయిట్ నెంబర్ నుంచి ఫిఫ్టీ ఫోర్ నెంబర్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి ఇవి కూడా.
ఇది కూడా మనకు అగైన్ సేమ్.
ఓకే, ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ అండి, సో ఇది ఆల్మోస్ట్ మన కలంకారీ స్టైల్లో మనకు కనిపిస్తుంది. ఏలెన్ టాప్ ఇది కూడా. సో I mean set అనమాట ఇది కూడా. టాప్ ఇలా ఉంటుంది, బాటమ్ దుప్పటా కూడా చూపిద్దాం.
ఇదైతే మనకు ఎం టు సెవెన్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ గా ఉందండి. ఎం సైజ్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ గా ఉంది.
ఓకే, mother and daughter same dresses వేసుకోవాలనుకున్నా హ్యాపీగా వేసుకోవచ్చు అయితే.
ఇది కూడా మనకి again fifteen hundred rupees అండి. అవునండి, వేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇలా. సో ఇలా అలైన్ కటింగ్, ఇది కూడా ఏ లైన్ కటింగ్.
అవునండి, నెక్ ప్యాటర్న్ బాగుంది, స్లీవ్స్ ప్యాటర్న్ బాగుంది.
సో ఇట్లా చిన్న ఫ్రిల్ ఇచ్చారు ఇక్కడ.
చూడండి ఇక్కడ స్లీవ్స్ దగ్గర చూసారా ఎంత బాగా కలంకారీ డిజైన్. ఇక్కడ చూడండి థీమ్ చూడండి, విలేజ్ థీమ్ చాలా బాగుంది చూడండి.
చూస్తున్నా చూస్తున్నా.
మొత్తం అంతా కలంకారీ వర్క్, హ్యాండ్ వర్క్ చేశారు చూడండి. చిన్న చిన్న బాందిని బూటీస్ లో మనకి బాటమ్ అండ్ దుప్పట్టా వచ్చేసరికి సేమ్ అలానే మల్ కాటన్ లో. ఇది కూడా మనకి అగైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఈ స్లీవ్ కొంచెం ఓవర్ సైజ్ స్టైల్ అనిపిస్తుంది కదా, కొంచెం కుషి స్టైల్లో వస్తుంది.
చాలా బాగుంటుందండి, అసలు వేసుకోగానే లుక్కే చేంజ్ అయిపోతుంది. ఎక్కడ కొన్నారో నాకు ఖచ్చితంగా అడుగుతారండి. సో మీ సెలెక్షన్ మీద ఉంటది అనమాట. మనకైతే కలెక్షన్ చాలా ఉంది, మీరు చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడమే మిగిలింది. ఇంకా ఇది కూడా చూడండి, నెక్ ప్యాటర్న్ ఎంత బాగుంది, రేయాన్ అండి, ప్యూర్ రేయాన్.
ఇది రే అంత ఉంది.
దీని మీద కూడా మనకి బ్లాక్ ప్రింట్స్ ఇచ్చేసారు. అండ్ మనకు దుప్పట్టా వచ్చేసరికి ఇలా బాటమ్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ బాటమ్ చూడండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, off white and purple colour. ఇది కూడా మనకి అగైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. లాంగ్ టాప్, బాటమ్, దుప్పట్టా ఇది చూడండి
సో ఇందాక మనం పర్పుల్ చూసాం, అందులోని కలర్ ఇది ఆనియన్ షేడ్ వస్తుంది.
కలర్ ఉంది. అది మనకు క్వాడ్ సెట్ వస్తుంది థౌజండ్ రూపీస్. బట్ ఇది మనకు త్రీ పీస్ సెట్ వస్తుంది, టాప్ బాటమ్ దుప్పట్టా వస్తుంది. ఇది మనకు ట్వెల్వ్ హండ్రెడ్ rupees పడుతుందండి.
Twelve hundred rupees.
ప్యూర్ కాటన్ అండి, జైపూరి కాటన్. ఇది కూడా మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ మీద చూడండి, నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది. ఏ లైన్ టాప్ వస్తుంది అండ్ మనకు బాటమ్ దుపట్టా. ఇది కూడా అగైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అన్ని ప్లస్ సైజెస్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది కూడా మనకి మంచి జైపూరి కాటన్ మీద బ్లాక్ ప్రింట్స్ చూడండి. నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది. డీప్ ఉంటుందని అనుకుంటారు కానీ బట్ డీప్ ఉండదండి. నేను వేసుకొని ట్రై చేశాను, డీప్ ఏమి ఉండదు. ఇక్కడ కూడా చూడండి ఇలా చిన్నగా గవ్వలతో ఎంత బాగా ఎలివేట్ చేశారు. అండ్ మనకు ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి మిక్స్ అండ్ మ్యాచ్ లో వస్తుందండి, ప్యూర్ మల్ కాటన్ లో. ఇది కూడా మనకి అగైన్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
నాకు ఈ కలర్ బాగా నచ్చింది అమృత, చాలా బాగుంది కలర్.
బడ్జెట్ ఎక్కువనా మీ దగ్గర ఇవన్నీ?
నన్ను బడ్జెటే కదా, ఎక్కువ ఎందుకు అవుతారు?
ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఎక్కువనా? ఇంకొకటి ట్వెల్వ్ హండ్రెడ్ అంటే మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, ఏమైనా సెర్చ్ చేసుకోండి అండి, ఓన్లీ మీకు టాప్ దొరుకుతుంది. ప్లస్ సైజెస్ లో ఆన్లైన్ లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అని అంటారండి. ఓన్లీ టాప్ మాత్రమే మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కి దొరుకుతుంది. అది కూడా ఫ్యాబ్రిక్ బాగుండదు, ఏం బాగుండదు. మన దగ్గర వచ్చి చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేను హండ్రెడ్ పర్సెంట్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఫ్యాబ్రిక్ గ్యారంటీ ఇస్తాను. కలర్ పోయేది కానీ, లేకపోతే షేడ్ అయ్యేది కానీ, ష్రింక్ అయ్యేది కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనకి ఏ లైన్ టాప్ వస్తుంది విత్ పాకెట్స్ వస్తాయండి. చూడండి పాకెట్స్ వస్తాయి. ఇది కూడా మనకి అగైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఏలనంతా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఏ లైన్ అంతా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓ కలంకారీ, వావ్, ఇది స్మాల్ సైజెస్లో ఉండే లాస్ట్ టైం
స్మాల్ సైజెస్ లో ఉంది, నేను తీసుకున్నాను, ఇంకా చాలా మంది తీసుకున్నారు. ఇంకొకటి మనం ఈ వీడియోలోనే కాటన్ లో స్ట్రైట్ కట్ చూపించానండి. ఇప్పుడు ఇది అనార్కలి మోడల్ వచ్చేసింది, రియాన్ ఫ్యాబ్రిక్ మీద, టాప్ బాటమ్ దుప్పట్టా. అగైన్ ఇది కూడా మనకి fifteen hundred up to seven X L దాకా అవైలబుల్, ఫిఫ్టీ ఫోర్ సైజెస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయండి.
అవైలబిలిటీలో ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఎవ్వరు మిస్ చేసుకోదండి, చూ చూసిన వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, లేదా అనంతపూర్ నియర్ బై ఉంటే ఖచ్చితంగా అయితే షాప్కి విజిట్ చేయండి.
డైరెక్ట్గా వచ్చి విజిట్ అవ్వాలి.
ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఇలా వస్తూనే ఉంటాయి. వేదా గారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని
సబ్స్క్రైబ్ చేస్తే ఎప్పుడెప్పుడు ఆఫర్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు కొత్త ఐటమ్ వచ్చినా కూడా మీకు పంపిస్తాం.
అవునండి, సో చాలా మంది అడుగుతున్నారండి, ఆ అక్క వీడియో బై మిస్టేక్ మాకు వచ్చింది కాబట్టి మాకు ఈ ఆఫర్ తెలిసింది అక్క వచ్చేసినాము అని అంటే బై మిస్టేక్ కాదండి, బట్ మీకు ప్రతిరోజు ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. అనంతపూర్లో జరిగేవి కానీ ఏ ఈవెంట్స్ అయినా కూడా మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క వీడియోను మీ ద్వారా మీ వరకు చేరుకుంటుంది.
మీరు వెతికే అవసరం లేదు, మేము వీడియో పెట్టంగానే అట్లా కాలింగ్ బెల్ లాగా మేమే టంగంటూ వస్తాం అనమాట మీకు.
మంచి ఫ్యాబ్రిక్స్ లో మనమైతే మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తూనే ఉంటామండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక ఆఫర్, బాటమ్స్ కానీ దుపటాస్ కానీ ఏదో ఒక ఆఫర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వండి అని యూట్యూబ్ లో కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు ఏదైనా యూస్ కాలేదు, ప్లస్ సైజ్ వద్దు అని అనుకుంటే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అండ్ స్మాల్ సైజెస్లో కూడా విత్ ఇన్ టూ డేస్లో రాబోతున్నాయి, అది కూడా నేను అప్డేట్ ఇస్తానండి. అది ఒక రీల్ చేద్దాము. బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కావాలంటే వెంటనే కాల్ చేయండి. Bye guys.